Devara cinema నుండి రిలీజ్ అయిన రెండు పాటలు కాపీ మ్యూజిక్ ఆరోపణలు ఎదుర్కొన్నాయి. అనిరుద్ సంగీత సారథ్యంలో ఇటీవల విడుదలైన చుట్టమల్లే పాట అయితే వేరే లెవెల్ ట్రోలింగ్ కు గురైంది. ఇప్పుడు అదే పాట సరికొత్త రికార్డును నాంది పలికింది. చుట్టమల్లే సాంగ్ ఇప్పుడు ఏకంగా 80 మిలియన్ వ్యూస్ ను రాబట్టుకుంది. లిరికల్ సాంగ్స్ వ్యూస్ పరంగా అత్యధిక వ్యూస్ సాధించి రెండో స్థానంలో దేవరా సెకండ్ సాంగ్ నిలిచింది. ఫాస్టెస్ట్ 50 మిలియన్ వ్యూస్ ను రాబట్టిన లిరికల్ సాంగ్స్ లిస్ట్ లో తొలి స్థానం దళపతి విజయ్ నటించి బీస్ట్ సినిమాలోని హలమతి హబీబో సాంగ్ కి దక్కింది. 4 రోజుల్లోని ఈ పాట 50 మిలియన్ వ్యూస్ ను రాబట్టుకోవడం విశేషం. ఆ తర్వాత స్థానంలో దేవరా నుంచి చుట్టమల్లే సాంగ్ నిలిచింది. ఇది 6 రోజుల్లో ఈ మ్యాజిక్ ఫిగర్ ను క్రాస్ చేసింది. సాంగ్ రిలీజ్ అయిన రోజు దారుణమైన ట్రోలింగ్ గురైంది చుట్టమల్లే సాంగ్. శ్రీలంకన్ మ్యూజిషియన్ సాంగ్ లోని మ్యూజిక్ మక్కీకి మక్కి దింపేసినట్లు వీడియోలను జత చేస్తూ సోషల్ మీడియాలో ట్రోలర్స్ హంగామా సృష్టించారు. వాటన్నిటినీ దాటి చుట్టమల్లే సాంగ్ అత్యధిక వ్యూస్ రాబట్టింది. ఇక మూడో స్థానంలో పుష్ప the rise చిత్రం నుంచి ఊ అంటావా మావా సాంగ్ 9 రోజుల్లో 50 మిలియన్ వ్యూస్ మార్క్ ను దాటింది. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో రూపొందుతున్న దేవర రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడి పాత్రలో నటిస్తున్న ఈ మూవీకి అనిరుద్ సంగీతాన్ని అందిస్తున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో భారీ అంచనాలతో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే సినిమాను నిర్మిస్తున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.